బంధానికి విలువ లేదు, ప్రాణమంటే లెక్కేలేదు, మానవత్వం మచ్చుకైనా కనిపించటం లేదు. కొందరు రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు. కోళ్లు మేకల్ని నరికినంత ఈజీగా మనుషుల్ని చంపేస్తున్నారు. హత్య చేశాక ఇంకా క్రూరంగా వ్యవహరిస్తున్నారు. కొన్ని కొన్ని ఘటనలు పోలీసులే షాక్ అయ్యేలా ఉంటున్నాయి. హైదరాబాద్ మేడిపల్లిలో భార్యని భర్త ముక్కలు ముక్కలు చేసిన ఘటన విస్మయం కలిగిస్తోంది. అసలేం జరిగింది? ఇంత క్రూరత్వానికి కారణమేంటి?
భార్యను భర్త చంపేస్తున్నాడు, భర్తను భార్య కడతేరుస్తోంది. ఆస్తి కోసం అన్నదమ్ములు కొట్టుకు చస్తున్నారు. క్రైమ్ సీరియళ్లు చూసి మర్డర్లు చేస్తున్నారు. క్షణికావేశమో పక్కా ప్లాన్ ప్రకారమో మంట కలిసిపోతున్న మానవత్వం. అసలు ఎటుపోతోంది ఈ సమాజం? మనుషుల్లో నేర ప్రవృత్తి ఎందుకు పెరుగుతోంది? ప్రాణమంటే లెక్కలేదు. క్షణికావేశంలో దారుణాలకు ఒడిగడుతున్నారు. వెనక ముందు ఆలోచించడం లేదు. మంచి చెడు పట్టించుకోవడం లేదు. అడ్డుగా ఉంటే లేపేసుడే. ఇల్లీగల్ అఫైర్స్ మోజులో కొందరు, ఆస్తుల కోసం ఇంకొందరు, మరేదో కారణంతో మరికొందరు ప్రాణాలు తీసేస్తున్నారు. కోళ్లు మేకల్ని నరికినంత ఈజీగా మనుషుల్ని చంపేస్తున్నారు. కొందరైతే మరీ దారుణం. చంపాక బాడీని ముక్కలు ముక్కలు చేసి నరరూప రాక్షసత్వాన్ని చూపిస్తున్నారు. ఒకడు 15 ముక్కలు చేస్తే ఇంకొకడు 30 ముక్కలు చేస్తున్నాడు. ఒకరిని చూసి ఇంకొకరు అన్నట్లు మర్డర్స్ చేస్తున్నారు. ఈ మధ్య భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు చంపేస్తున్న ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. రోజూ ఏదో చోట ఇలాంటివి వెలుగు చూస్తూనే ఉన్నాయి. కలిసి ఏడడుగులు వేసిన జంటలు పెళ్లైన కొన్నాళ్లకే కత్తులు దూసుకుంటున్నాయి. అన్యోన్యంగా ఉండాల్సిన దంపతులు అరాచకాలకు తెగబడుతున్నారు. పెళ్లాలు మొగుళ్ళు పోటీపడి నరుక్కుంటున్నారు. కొందరైతే పెళ్లైన రోజుల వ్యవధిలోనే భాగస్వామిని కడతీర్చారు. వీరిలో మానవత్వం ఏమైంది? అసలు ఎందుకిలా చేస్తున్నారు? కొందరైతే పిల్లల్ని సైతం పొట్టన పెట్టుకుంటున్నారు. క్షణికావేశంలో ఏం చేస్తున్నారో వారికి అర్థం కావడం లేదు. ఇలా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఎందరో పిల్లలు అనాథలుగా మారుతున్నారు. హైదరాబాదులో మరో దారుణం జరిగింది. మేడిపల్లిలో భార్యను భర్త ముక్కలుగా నరికి మూసిలో వేసిన ఘటనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ముందుగానే హాక్సా బ్లేడ్ కొని ఇంట్లో పెట్టుకున్నాడు భర్త మహేందర్ రెడ్డి. గొంతు నులిమి హత్య చేసి ఆపై కాళ్లు చేతులు తలా వేరు చేశాడు. కవర్లలో ప్యాక్ చేసి మూసిలో పారవేశాడు. ఇంత చేసినవాడు మిగతా శరీర భాగాన్ని మాయం చేయడంలో తడబడ్డాడు. తనకేం తెలియనట్లు అమాయక చక్రవర్తిలా భార్య అదృశ్యమైందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులను కూడా తప్పుదోవ పట్టించాలనుకున్న ఈ హంతకుడు ఎలా పట్టుబడ్డాడు? ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను అంత కిరాతకంగా హతమార్చాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? మూసిలో పారేసిన స్వాతి శరీర భాగాలు ఏమయ్యాయో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నాడు. ఆర్థికంగా నిలదొక్కుని గొప్పగా జీవించాలనుకున్న తాపత్రయంతో సంసారం హైదరాబాదులో పెట్టాడు. కోరి పెట్టుకున్న కాపురంలో కలహాలు మొదలయ్యాయి. చీటికి మాటికి గొడవపడ్డారు. పెద్దల సమక్షంలో పంచాయతీలు పెట్టుకున్నారు. తిట్టుకున్నారు, కొట్టుకున్నారు, కేసులు కూడా పెట్టుకున్నారు. కానీ మళ్లీ ఒక్కటయ్యారు.
కలిసుంటారులే అనుకున్న పెద్దలకు ఊహించని షాక్. ఈసారి జరిగిన గొడవ ఏకంగా భార్యను హత్య చేసే వరకు వెళ్ళింది. హత్య కూడా మామూలుగా కాదు, చంపి ఆపై ముక్కలుగా నరికి మూటకట్టి మూసీలో వేశాడు. హారర్ క్రైమ్ కథా చిత్రాన్ని తలదన్నేలా ప్లాన్ చేసి మరీ చంపాడు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి అలియాస్ జ్యోతిది యాదవ సామాజిక వర్గం. అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డి, స్వాతి ప్రేమించుకున్నారు. విషయం తెలుసుకుని వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు నిరాకరించాయి. కానీ పెద్దలను ఎదిరించారు, పెళ్లి చేసుకున్నారు. ఆర్థికంగా నిలదొక్కుని తమను కాదన్న వాళ్ల ముందే గొప్పగా బతకాలని నిర్ణయించుకుని మకాం హైదరాబాద్కు మార్చారు. స్వాతి ఓ కాల్ సెంటర్లో టెలికాలర్గా ఉద్యోగంలో చేరింది. మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్గా చేయసాగాడు. వీళ్ల కాపురంలో కొన్నాళ్లకే కలహాలు మొదలయ్యాయి. చీటికి మాటికి గొడవలు పెట్టుకున్నారు. స్వాతిని చాలాసార్లు కొట్టాడు మహేందర్ రెడ్డి. భర్త చేష్టలతో విసుగెత్తిన స్వాతి బ్యాగ్ సర్దుకుని పుట్టింటికి వెళ్ళింది. పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగింది. ఇద్దరికీ సర్ది చెప్పిన పెద్దలు వాళ్లను సొంతూరులోనే ఉండాలని సలహా ఇచ్చారు. కొన్నాళ్లపాటు ఊర్లోనే ఉన్న స్వాతి, మహేందర్ మధ్య మళ్లీ గొడవలు మొదలయ్యాయి. ఈసారి స్వాతి పోలీసులకు కంప్లైంట్ చేసింది. మహేందర్ రెడ్డిపై 498 కేసు నమోదు చేశారు పోలీసులు. కొన్ని రోజులకు ఇద్దరూ సర్దుకుపోయారు. స్వాతి గర్భవతి అవడంతో ఆనందిస్తాడు అనుకున్న భర్త మహేందర్ రెడ్డి ఊహించని షాక్ ఇచ్చాడు. ఇద్దరం ఉండడానికే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, అప్పుడే పిల్లలెందుకని చెప్పాడు. స్వాతిని వాళ్ల కుటుంబ సభ్యులను ఒప్పించి ఎబార్షన్ చేయించాడు. కొన్నాళ్లపాటు ఊర్లోనే ఉన్న స్వాతి, మహేందర్ రెడ్డి తిరిగి హైదరాబాద్కు మకాం మార్చారు. స్వాతి మళ్లీ ప్రెగ్నెంట్ అయింది. అసలు సమస్య ఇక్కడే మొదలైంది. మహేందర్ రెడ్డికి అనుమానం పెనుభూతంగా మారింది. నా వల్ల గర్భం రాలేదు, ఇంకెవరి వల్లనో వచ్చి ఉంటుంది అని అనుమానించాడు. స్వాతితో గొడవ పెట్టుకున్నాడు. స్వాతికి వివాహేతర సంబంధాలు అంటగడుతూ నిత్యం అనుమానించేవాడు. కాల్ సెంటర్లో పనిచేసే స్వాతి ఫోన్ కాల్స్ మాట్లాడినా ఇంకెవరితోనో మాట్లాడుతోందని డౌట్స్ పెంచుకున్నాడు. గర్భం తీయించుకోవాలని పట్టుబట్టాడు. ఇందుకు స్వాతి ఒప్పుకోలేదు. ఇదే విషయమై ఇద్దరి మధ్య గొడవలు మరింత ముదిరాయి. ఈ నెల 22న తనను చెకప్ కోసం ఆసుపత్రికి తీసుకువెళ్లమని కోరింది స్వాతి. ఇందుకు మహేందర్ రెడ్డి నిరాకరించాడు. మళ్లీ గొడవ పడ్డాడు. మహేందర్ రెడ్డి కిరాతకంగా ఆలోచించాడు. ఎలాగైనా భార్య స్వాతిని హత్య చేయాలని ప్లాన్ చేశాడు. 22న మేడిపల్లిలోని ఓ హార్డ్వేర్ షాప్ నుంచి ఓ హాక్సా బ్లేడ్ కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టాడు. 23న భార్య స్వాతితో ఉద్దేశపూర్వకంగానే గొడవ పెట్టుకున్నాడు. స్వాతిని కొడుతూ పీక పిసికి చంపేశాడు. ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న మహేందర్ రెడ్డి హాక్సా బ్లేడ్తో స్వాతి శరీర భాగాలను వేరు చేశాడు. కాళ్లు, చేతులు, తల వేరు చేసి కవర్లలో వేశాడు. 4 గంటల వ్యవధిలో 3 సార్లు మూసి కాలువ వైపు వెళ్లి కవర్లను అందులో పడేశాడు. ఇక ముండెం మాత్రమే మిగిలి ఉంది. ఇంతలో ఏం ఆలోచించాడో కాని మహేందర్ చెల్లికి కాల్ చేశాడు. స్వాతి తనతో గొడవ పెట్టుకుని ఇంట్లోంచి వెళ్లిపోయిందని, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదని చెప్పాడు. చెల్లి తన భర్త గోవర్ధన్ రెడ్డికి కాల్ చేసి విషయం చెప్పింది. దిల్సుఖ్ నగర్లో ఉండే గోవర్ధన్ రెడ్డి మహేందర్ రెడ్డికి కాల్ చేసి ఇంటికొస్తున్నాను అని చెప్పాడు. ఇంటికి వస్తే ఎక్కడ విషయం బయటపడుతుందోనని బయటే కలుద్దామని చెప్పాడు.
ఇద్దరు కలిసి ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్లి స్వాతి అదృశ్యమైందని ఫిర్యాదు చేశారు. అయితే స్వాతి మహేందర్ రెడ్డి ఉండే ఏరియా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుండటంతో వాళ్లను అక్కడికి పంపారు పోలీసులు. మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేస్తుండగా మహేందర్ రెడ్డి చెబుతున్న విషయాలకు పొంతన లేకుండా ఉండడం పసిగట్టారు పోలీసులు. మహేందర్ రెడ్డి మాటలపై అనుమానించారు. ఓసారి ఇంటికి వెళ్లి చూద్దామని వెంట తీసుకువెళ్లారు. ఇంట్లోకి వెళ్లిన పోలీసులకు ఊహించని షాక్. కాళ్ళు చేతులు తలా లేని మొండెం కనిపించింది. మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అసలు విషయం బయటపడింది. తానే భార్య స్వాతిని హత్య చేశాను అని అంగీకరించాడు. అనుమానంతోనే హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. మొత్తం బాడీని మాయం చేద్దామనుకున్నాను కానీ భయమేసిందని చెప్పాడు. అప్పటికే కాళ్ళు చేతులు తలా నరికి మూసి కాలువలో పడేశానని చెప్పుకొచ్చాడు. ఇంట్లో ఉన్న శరీర భాగాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు విషయాన్ని స్వాతి కుటుంబ సభ్యులకు తెలియజేశారు. మేడిపల్లి చేరుకున్న కుటుంబ సభ్యుల నుంచి శాంపుల్స్ సేకరించి DNA test చేశారు. మృతదేహం స్వాతిదే అని నిర్ధారించి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. మహేందర్ రెడ్డిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
ఆడు బతికితే కూడా మందికి మోసగాడే. చేసుకొని సంవత్సరంన్నర నుంచి వాడుకున్న పెళ్ళానికే రోయలేడు. మమ్మల్ని ఎట్లా రోసాడు సారు? మమ్మల్ని కూడా చంపేశాడు. ఒక్క బిడ్డ స్కూల్ పోతున్నది, హాస్టల్ కాడికి పోయిండు. పోయి మీ అక్కకు పిచ్చిలేసింది దాంట్లో పోయిండంట కారు తీసుకొని. ఆ పిల్ల మా అక్కకే పోని ఎంటి ఊకున్నది ఈ ఊళ్ళో కూడా చెప్పించిన నేను. ఆడు ఇప్పుడే ఇట్లా చేసిండు, రేపు చంపడాన్ని ఏముంది సార్? వాడిని చంపాలి.
15 రోజులు నెల రోజులు సిటీలు ఇచ్చిపెట్టి ఆయన ఎక్కడ వెళ్ళిపోయిండంట, రూమ్లు ఇచ్చిపెట్టి. తినే ఏం లేవు, ఏ దానికి ఏం లేవు. బాగా ఇబ్బంది అయింది. అమ్మ ఏం చేసింది, బాగా ఇబ్బంది పెట్టింది. చేను తీసుకుపోయింది, అన్నం పెట్టకుండా చేను పని చేయించింది, బాగా టార్చర్ పెట్టింది. నేను వద్దని చెప్పిన, మా ఇంటికి రాకని చెప్పిన. అడిగి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పిలిపించి మాట్లాడారు, ఆ పిల్లలతో మాట్లాడారు. ఇప్పుడు 2 నెలలు నా గిట్టంగా పంచాయతీ పంపించినాం, మంచిగా మేము అనుకున్నాం. ఫోన్ గిట్టంగా చేయలేకుండా మేడం మాకు, మేము గిట్ట ఫోన్ చేయలేదు, ఆమె గిట్ట ఫోన్ చేయలేదు. ఫోన్ చేస్తే కూడా తిడుతున్నానంట, ఎందుకు చేస్తావంట అని. మంచిగా చెప్పేసి మేము అనుకున్నాం.
పక్కా ప్లాన్ ప్రకారమే భార్య స్వాతిని మహేందర్ రెడ్డి హత్య చేశాడని చెప్పారు మల్కాజ్గిరి డీసీపీ పద్మజ. హత్య చేయడమే కాకుండా మృతదేహాన్ని ముక్కలు చేయాలన్న ఉద్దేశంతోనే హాక్సా బ్లేడ్ కొని ఇంట్లో పెట్టుకున్నాడని చెప్పారు.
ఇప్పుడు కన్సీవ్ అవ్వడం కంటే కూడా ముందర ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా అమ్మాయి కన్సీవ్ అయితే కూడా ఆ అమ్మాయికి అబార్షన్ చేయించాడు. సో ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత monthly she is going for the medical checkups. ఇప్పుడు నెక్స్ట్ మెడికల్ చెకప్ వచ్చి ఈ 27th August రోజు ఉంది. సో దాని గురించి వీళ్ళిద్దరూ గొడవ పడ్డము, ప్రీ ప్లాన్డ్ మోటివ్ ఈ అమ్మాయిని ఎలిమినేట్ చేయడానికి. సో బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన టైంలో he bought one hacksaw blade, Boduppal hardware షాప్లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు. సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడో, ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో, అప్పుడు ఈ యాక్సా బ్లేడ్ తీసుకొని ఆ అమ్మాయి head, legs and hands chop చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు.
ఇక స్వాతి శరీర భాగాల కోసం పోలీసులు మూసీలో వెతికారు. సుమారు 10 కిలోమీటర్ల వరకు గాలించారు. అప్పటికి ఆమె శరీర భాగాలు దొరక్కపోవడంతో సెర్చింగ్ నిలిపివేశారు. మూసిలో వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో గాలింపును ఆపేశారు.
చక్కగా సాగిపోతున్న కాపురాల్లో మూడో వ్యక్తి ఎంట్రీ మంట పుట్టిస్తోంది. ప్రియుళ్ల మోజులో భర్తల్ని లేపేసేందుకు వెనకాడడం లేదు కొంతమంది మహిళలు. వాటర్ తాగినంత ఈజీగా రక్తం తాగేస్తున్నారు. మోయినాబాద్లో భర్తను రాయితో తల పగలగొట్టి చంపేసింది ఒక భార్య. అటు నాగర్ కర్నూలు జిల్లాలో సోమశిల టూర్ అని చెప్పి అడవిలోకి తీసుకెళ్లి భార్యని హతమార్చాడు ఒక భర్త. ఇక నోయిడాలో అదనపు కట్నం కోసం భార్యని చంపేశాడు మరో వ్యక్తి. ఇలా క్షణికావేశంలో ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి.
ఇంకొందరైతే సుపారీలు ఇచ్చి మొగుళ్లను చంపిస్తున్నారు. సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి. పక్కా క్రిమినల్ మెంటాలిటీతో దారుణాలకు దిగుతున్నారు. ప్రియుళ్ల మోజులో భర్తల్ని లేపించేస్తున్నారు. ప్లాన్ బిడిసి కొడితే తామే ఆ పని కానిచ్చేస్తున్నారు. గతంలో మొగుళ్లే పెళ్లాల్ని ఎక్కువగా చంపిన ఘటనలు ఉన్నాయి. కాలం మారుతోంది, ట్రెండ్ మారుతుందనుకున్నారేమో కానీ కొందరు పెళ్లాలు పిశాచాలుగా మారుతున్నారు. మంచినీళ్లు తాగినంత ఈజీగా మర్డర్ చేసేస్తున్నారు. ఎంత పక్కాగా ప్లాన్ చేసినా ఎప్పుడోసారి దొరికిపోవాల్సిందే. ఎంత ప్లాన్డ్గా చేసినా ఏదో క్లూ మిస్ అవుతూనే ఉంటారు. మైకంలో కళ్ళు మూసుకుపోయి అఘాయిత్యాలు చేస్తున్నారు. దొరికిపోతారని తెలుసు, కుటుంబాలు ఆగమవుతాయని తెలుసు, ఎప్పటికైనా కటకటాల్లో చిప్పకూడు తప్పదని తెలుసు. అయినా చంపడంలో చంపించడంలో వెనకడుగు వేయడం లేదు. ఎందుకింత క్రూరంగా మారుతున్నారు? యూట్యూబ్, వెబ్ సిరీస్లు చూసి దారుణాలకు స్కెచ్లు వేస్తున్నారు. చివరికి పోలీసులకు చిక్కి వారు జైలుకు వెళ్లడమే కాకుండా నమ్ముకున్న కుటుంబాల్ని రోడ్డున పడేస్తున్నారు. తల్లిదండ్రులకు కడుపు కోతను మిగులుస్తున్నారు. మేడిపల్లిలో భార్యను భర్త ముక్కలు ముక్కలు చేస్తే మొయినాబాద్లో భర్తను రాయితో తలపగలగొట్టి చంపిందో భార్య. మొయినాబాద్ మండలం అజీజ్ నగర్లో జరిగింది ఈ ఘటన. మరో వ్యక్తితో కలిసి భర్త రాకేష్ కుమార్ను హత్య చేసింది భార్య పూనందేవి. మృతదేహాన్ని బావి పక్కన పడేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారైంది. అజీజ్ నగర్కు చెందిన రాజిరెడ్డి డైరీ ఫామ్లో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. 2 నెలల క్రితం రాజిరెడ్డి ఫామ్ హౌస్లో కూలీలుగా చేరారు రాకేష్, పూనందేవి దంపతులు. ఈ నెల 21న రాకేష్ దంపతులతో పాటు మరో వ్యక్తి కనిపించాడని తెలుస్తోంది. తర్వాత రోజు రాకేష్ కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్లాడని అడిగాడు యజమాని రాజిరెడ్డి. మద్యం తాగొచ్చి తనతో గొడవపడి ఎక్కడికో వెళ్లిపోయాడని బుకాయించింది Poonamdevi. Rakesh phone switch off రావడంతో ఏజెంట్కి ఫోన్ చేశాడు యజమాని రాజిరెడ్డి. పూనందేవి, మహేష్ సాని అనే వ్యక్తి కలిసి రాకేష్ను చంపి బావి దగ్గర పడేశారని యజమానితో చెప్పాడు ఏజెంట్. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు రాజిరెడ్డి. యజమాని ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రాయితో రాకేష్ తలపై కొట్టి చంపినట్టు గుర్తించారు పోలీసులు. రాకేష్ దంపతులతో కనిపించిన ఆ మూడో వ్యక్తి ఎవరు, హత్యతో అతనికి సంబంధం ఉందా అనే కోణంలో ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు.
మరో ఘటనలోకి వెళితే భార్యను అడవిలోకి తీసుకువెళ్లి హతమార్చాడు భర్త. సోమశిల టూర్కు వెళదామని తీసుకువెళ్లి చంపేశాడు. ఆ తర్వాత ఆమె మృతదేహాన్ని తగలబెట్టిన షాకింగ్ ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో జరిగింది. పెద్దకొత్తపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. పెద్దకొత్తపల్లి మండల పరిధిలోని సాతాపూర్ మారేడుమాందిన్నె అడవి ప్రాంతంలో భార్యను హత్య చేసి కాల్చి చంపిన ఘటన వెలుగు చూసింది. లింగాల మండలం కొత్తరాయవరం గ్రామానికి చెందిన శ్రీశైలం 2014లో మహబూబ్ నగర్కు చెందిన శ్రావణిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి బాబు, కూతురు ఉన్నారు. ఇద్దరి మధ్య కొంతకాలంగా మనస్పర్ధలు ఉండడంతో శ్రావణి భర్తకు దూరంగా మహబూబ్ నగర్లో పిల్లలతో ఉంటోంది. ఈ నెల 21వ తేదీన ఆమె భర్త శ్రీశైలం మహబూబ్ నగర్ వెళ్లి భార్యతో బైక్పై సోమశిలకు వెళదామని మాయమాటలు చెప్పి పెద్దకొత్తపల్లి మండలం సాతాపూర్ మారేడుమాందిన్నె అటవీ ప్రాంతంలో శ్రావణిని హత్య చేసి కాల్చి చంపాడు. దీంతో శ్రావణి తండ్రి మహబూబ్ నగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ అయినట్లు ఫిర్యాదు చేయడంతో పోలీసులు శ్రీశైలాన్ని అదుపులోకి తీసుకుని ఎంక్వైరీ చేశారు. శ్రావణిని తానే చంపారని హత్య చేసిన స్పాట్ను చూపించాడు. ఇక వరకట్న వేధింపులతో భార్యను హత్య చేసిన ఓ భర్త పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకోబోయి ఆస్పత్రి పాలయ్యాడు. భార్య నిక్కీ భాటిని హత్య చేసిన కేసులో నిందితుడిగా ఉన్న భర్త విపిన్ భాటి పోలీసుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. భార్యను చంపినందుకు ఎటువంటి పశ్చాత్తాపం లేని అతను తప్పించుకోవడానికి ప్లాన్ చేశాడు. దాంతో అతడి కాళ్లపై పోలీసులు కాల్పులు జరపడంతో గాయాల పాలయ్యాడు. అతన్ని సఫ్దర్జంగ్ ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. ఢిల్లీ పరిధిలో గ్రేటర్ నోయిడాలో విపిన్ భాటి భార్య నిక్కీ భాటిని దారుణంగా హత్య చేయడంలో కీలక పాత్ర పోషించాడు. విపిన్ భాటి అతని తల్లిదండ్రులతో కలిసి భార్య నిక్కీ భాటిని చంపేశాడు. ఆమె ఒంటికి నిప్పంటించి దారుణంగా హత్య చేశారు. ఈ నెల 21న జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. తన కూతుర్ని పొట్టన పెట్టుకున్న వారిని కాల్చి చంపాలని ఆమె తండ్రి డిమాండ్ చేశాడు. ఇలా డిమాండ్ చేసిన గంటల వ్యవధిలోనే విపిన్ భాటి తప్పించుకోబోయి పోలీస్ కాల్పుల బారిన పడ్డాడు. మరింత కట్నం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ నిక్కీపై విపిన్, విపిన్ తల్లి దయా కలిసి దాడి చేశారు. రక్తం వచ్చేలా కొట్టారు. తర్వాత పెట్రోల్ పోసి నిప్పంటించారు. తీవ్ర గాయాల పాలైన నిక్కీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. ఈ దారుణం కాస్నా పోలీస్ స్టేషన్ పరిధిలోని సిర్సా గ్రామంలో చోటు చేసుకుంది. నిక్కీని కట్నంగా 35 లక్షలు తీసుకురావాలంటూ వేధిస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. దీంతో పోలీసులు విపిన్ భాటిని అరెస్టు చేశారు. అతడి తల్లిదండ్రులు, సోదరుడు పరారీలో ఉన్నారు. తన సోదరి నిక్కీని అత్తమామలు ఏళ్ల తరబడి వేధిస్తున్నారని కాంచన్ ఫిర్యాదు చేయడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. చంపుకోవడాల్లోనే కాదు, చితక్కొట్టడంలోనూ కొందరు భార్యలు పోటీ పడుతున్నారు. భర్తను భార్య చితక్కొట్టిన ఘటన ఖమ్మం జిల్లాలో జరిగింది. పెనుబల్లి మండలం విఎం బంజర్లోని జంగాల కాలనీలో గంగారాంను నోట్లో గుడ్డలు కుక్కి చితక్కొట్టింది భార్య లక్ష్మి. దాడిలో గంగారాంకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ గాయాలతోనే పోలీసుల్ని ఆశ్రయించాడు బాధితుడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు లక్ష్మిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
8 సంవత్సరాలు బట్టి దేశం రాకుండా నాతో మంచిగా ఉండకుండా ఉంటే నేను సంవత్సరం తర్వాత వచ్చా. వస్తే డబ్బులు కావాలి అది ఇది అని అంటే డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవులే, మరి తర్వాత చూద్దామని నేను అన్నా. అంటే నోట్లో ఇక కొద్దిగా కొద్దిగా తీసుకున్నా, అబద్ధం ఎందుకు ఇంత తీసుకున్నా. నోట్లో గుడ్డలు పెట్టి కర్రలు తీసుకొని తుక్కు తుక్కు కొట్టింది సారు. దెబ్బలు తగలని చోట్లేదు, తుక్కు తుక్కు కొట్టింది. చచ్చిపోతాను నేను. ఇవన్నీ పలిగిపోయినాయి, ఇరిగిపోయినాయి బొక్కలు, 4 బొక్కలు ఇరిగిపోయినాయి. ఇద్దరు పిల్లగాడు కూడా కొట్టిండు, కాకపోతే పిల్లగాడు తక్కువ. అది తీసుకొని కొట్టింది, పడేసి తుక్కు తుక్కు కొట్టింది సారు. చచ్చిపోతా నేను, ఉండదు దండం పెడతా, మీరు ఏదన్నా ఒకటి చేయండి. ఈ దెబ్బలు ఇట్లా చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని ఇది దగ్గుతే నరం పట్టేస్తుంది.
వాళ్లను వీళ్లు, వీళ్లను వాళ్లు చంపుకోవడం ఘటనలు నిత్యం తరచూ జరుగుతూనే ఉన్నాయి. మృగాల కన్నా హీనంగా వ్యవహరిస్తున్నారు. ప్రేమగా ఉండాల్సింది పోయి ఉన్మాదుల్లా మారుతున్నారు. కనీసం సోయి లేకుండా రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు. భూతద్దం వేసి వెతికినా ఇలాంటి వారిలో మానవత్వం మచ్చుకైనా కనిపించడం లేదు. అసలేం చేస్తున్నారు? ఎందుకిలా క్రూర జంతువుల్లా ప్రవర్తిస్తున్నారు?
భార్యలు భర్తలే కాదు, ఆఖర్లకు కొందరు మైనర్లు కిరాతకాలకు తెగబడుతున్నారు. కూకట్పల్లిలో బాలిక హత్యే ఇందుకు ఎగ్జాంపుల్. అందుకు ముందు ఇన్స్టాలో పరిచయమైన యువకుడి కోసం తల్లిని చంపేసింది ఒక బాలిక. చిన్న గాయమైతేనే తట్టుకోలేని పసి మనసులు ఇంత క్రూరంగా ఎలా తయారవుతున్నాయి? యూట్యూబ్లు, వెబ్ సిరీస్లే కారణమా? మానసిక వైద్య నిపుణులు ఏమంటున్నారు?
మొగుళ్ళు పెళ్లాలే కాదు, అన్నదమ్ముళ్ళు ఆస్తుల గొడవల్లో కత్తులు దూసుకుంటున్నారు. భూ వివాదాల్లో ప్రాణాలు తీసుకుంటున్నారు. Telugu రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు గతంలో ఎన్నో జరిగాయి. యూట్యూబ్, వెబ్ సిరీస్ల ఎఫెక్ట్తో కొందరు మైనర్లు హోంవర్క్ చేసినంత ఈజీగా క్రైమ్స్ చేసేస్తున్నారు. కూకట్పల్లిలో బ్యాట్ కోసం ఓ చిన్నారిని చంపేశాడు ఓ మైనర్. పోలీసులకు ఏమాత్రం డౌట్ రాకుండా, క్లూ దొరకకుండా వెబ్ సిరీసుల్లో లాగే ప్లాన్ చేశాడు. కానీ చివరికి పక్కింటి అతనిచ్చిన సమాచారంతో చిక్కిపోయాడు. అతను చదివేది 10th class. ఆలోచనలు మాత్రం కరడుగట్టిన నేరస్తుడి కంటే ఎక్కువ. వెబ్ సిరీస్ పుణ్యమో ఏమో కాని పుస్తకాలు పట్టాల్సిన చేతులు కత్తి పట్టాయి. తొక్కలో బ్యాట్ చోరీ కోసం వెళ్లి ఎక్కడ దొరికిపోతాననే భయంతో హత్య చేసేశాడు. పోలీసులు కూడా అతడే నిందితుడని ఏమాత్రం ఊహించలేకపోయారు. 4 రోజులు ఏ క్లూ దొరక్క తలలు పట్టుకున్నారు. చివరికి పక్కింట్లో ఉండే అతను ఆ బాలుణ్ణి ఘటన జరిగిన రోజు చూశానని, డౌట్ఫుల్గా కనిపించాడని చెప్పడంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ డైరెక్షన్ మార్చేశారు. చివరకు ఈ 10th class స్టూడెంటే హంతకుడని తేల్చారు. కూకట్పల్లి బాలిక సహస్ర హత్య కేసులో రోజుకో కొత్త కోణం వెలుగులోకొస్తోంది. చిన్నతనంలోనే కుంగుబాటుకు లోనైన నిందితుడు తనకంటూ ఓ ఊహా ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. కరడుగట్టిన నేరస్తులే కాదు, చుట్టూ ఉండే పరిస్థితులు కూడా కొన్నిసార్లు మనుషుల్ని రాక్షసంగా మారుస్తాయని విశ్లేషిస్తున్నారు. ఇందుకు 10 ఏళ్ల బాలికను కిరాతకంగా హత్య చేసిన బాలుడి నేరకథా చిత్రమే ఉదాహరణ అంటున్నారు. కూకట్పల్లిలో 10 ఏళ్ల బాలిక హత్య రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. 10th విద్యార్థి కిరాతకంగా హత్య చేశాడంటే నమ్మలేకపోతున్నారు. 10వ తరగతి చదివే పిల్లాడు ఇంత కర్కశంగా ఎలా మారాడు? చిన్న ఘాటు పడితేనే భయపడే వయసులో అంత దారుణంగా ఎలా చంపాడు? పోలీసుల నుంచి సగటు వ్యక్తి వరకు వేధిస్తున్న ప్రశ్నలివి. బయటకు చిన్నవిగా కనిపించే సమస్యలు పసి మనసుపై తీవ్ర ప్రభావం చూపుతాయనేందుకు ఈ బాలుడే నిదర్శనమని పోలీసులు చెబుతున్నారు.
అమాయకంగా కనిపించే పిల్లాడు ఈ హత్య చేశాడంటే తొలుత పోలీసులే నమ్మలేకపోయారు. చివరకు అతడు చెప్పిన కారణం విన్నాక విస్మయానికి గురయ్యారు. పిల్లాడి మొబైల్ ఫోన్లో చూసినవన్నీ నేరాలకు సంబంధించిన అంశాలు, నేరం చేశాక ఎలా తప్పించుకోవచ్చనే వీడియోలే ఉన్నాయి. పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలనే తపన తల్లిదండ్రులకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు పరిస్థితులను తారుమారు చేశాయి. తండ్రి మద్యానికి దగ్గరయ్యాడు. తల్లి కష్టపడితే వచ్చే జీతంతో కుటుంబాన్ని నడపాలి. బక్కపలచగా ఉండే అతడి రూపాన్ని చూసి కొందరు హేళన చేశారు. ఎగతాళిని తట్టుకోవడం తెలియని వయసులో ఇంట్లో నిత్యం తల్లిదండ్రులు గొడవపడడం భరించలేకపోయాడు. బుద్ధిగా బడికెళ్లాల్సిన ప్రాయంలో మనసంతా గజిబిజిగా మారింది. అమ్మని చూస్తే జాలి, నాన్నను పలకరించాలంటే భయం. ఇటువంటి పరిస్థితుల మధ్య నలుగుతూ వెబ్ సిరీస్లు, యూట్యూబ్లో సీరియళ్లు, హారర్ సినిమాలతో తనదైన ప్రపంచాన్ని వెతుక్కున్నాడు. అడ్డొచ్చిన వారిని హతమార్చేందుకు సిద్ధమనేంతగా మారాడు. చివరకు బాలిక హత్యకు ప్రేరణ అతడు చూసిన వెబ్ సిరీస్, నేరాలకు సంబంధించిన యూట్యూబ్ వీడియోలేనని పోలీసులు నిర్ధారించారు. ఇతనే కాదు, గతంలో కొందరు మైనర్లు ఊహించని నేరాలకు పాల్పడ్డారు. ఇన్స్టాలో పరిచయమైన అమ్మాయి కోసం ఆమె తల్లిని చంపేశాడు నల్గొండకు చెందిన శివ. తమ ప్రేమకు అడ్డుగా ఉందని లేపేశాడు. జీడిమెట్లలో జరిగిన ఈ ఘటన అప్పట్లో సంచలనం సృష్టించింది. అతడి మోజులో పడి కన్న తల్లిని హత్య చేయించిందా బాలిక. ప్రియుడు, మైనర్ అయిన అతడి సోదరుడు ఇంట్లో తల్లి అంజలిని హతమారుస్తుంటే నిందితురాలు బయట కాపలా కాసింది. అమ్మ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నా కనికరం చూపలేదు. ఇక్కడ ముగ్గురులో ఇద్దరు నిందితులు మైనర్లే. ఈ క్రూరత్వం ఎలా వచ్చింది? మృగాల్లా మారిపోవడానికి నెట్టింట్లో వీడియోలు, వెబ్ సిరీస్లే కారణమా అనే చర్చ అప్పట్లో జరిగింది. ఇక మేడిపల్లి మర్డర్ విషయానికొస్తే అచ్చం ఇలాగే ఈ ఏడాది జనవరిలో మీర్పేటలో ఓ మహిళ హత్య జరిగింది. పోలీసులే ఊహించలేనంత క్రూరంగా పెళ్లాన్ని చంపేశాడు భర్త. సరిగ్గా సంక్రాంతి రోజు వెంకటమాధవిని భర్త గురుమూర్తి దారుణంగా హతమార్చాడు. మృతదేహాన్ని మాయం చేసే విషయంలో అత్యంత కిరాతకంగా వ్యవహరించాడు. ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకబెట్టి తర్వాత పొడి చేసి చెరువులో పడేశాడు. ఎలాంటి ఆధారాలు లేకుండా ధ్వంసం చేసేందుకు ప్రయత్నించాడు. ఇంట్లో దొరికిన టిష్యూస్ ఆధారంగా గురుమూర్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆఖరికి కొందరు నవవధువులు కూడా కిరాతకాలకు ఒడిగట్టారు. పెళ్లైన కొన్ని రోజులకే సర్వేయర్ తేజేశ్వర్ని భార్య ఐశ్వర్య సుపారీ గ్యాంగ్తో ఒప్పందం చేసుకుని మరీ చంపించింది. దీనికి కారణం బ్యాంక్ ఎంప్లాయ్ తిరుమలరావుతో 5 ఏళ్లుగా ఎఫ్ఐఆర్ఏ. ఐశ్వర్యను రెండో పెళ్లి చేసుకోవాలని తిరుమలరావు ప్లాన్ చేశాడు. తేజేశ్వర్ బతికుంటే ఎప్పటికైనా సమస్యలు వస్తాయని అతణ్ణి అంతమొందించాలని ఐశ్వర్య తన ప్రియుణ్ణి ప్రేరేపించింది. చివరకు సుపారీ గ్యాంగ్తో చంపించి పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు. గద్వాలలో గత జూన్లో జరిగిన ఈ ఘటన Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ఇక మేఘాలయ హనీమూన్ మర్డర్ దేశవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. భర్త రాజా రఘువంశీని కిరాయి హంతకులతో దారుణంగా హత్య చేయించింది సోనం. ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి భర్త మర్డర్కు ప్లాన్ చేసింది. సుపారీ గ్యాంగ్తో డీల్ చేసుకుని మేఘాలయలో మర్డర్ చేయించింది యూపీకి చెందిన సోనం.
భర్త రాజా రఘువంశీని కిరాయి హంతకులు చంపడంలో విఫలమైతే తానే స్వయంగా ఆయనను కొండపై నుంచి లోయలకు తోసివేయాలని సోనం అనుకుందని పోలీసు విచారణలో తేలింది. ఇదే యూపీలో జరిగిన మరో మర్డర్ సంచలనమైంది. మీరట్లోని మర్చెంట్ నేవీ ఆఫీసర్ సౌరభ్ రాజ్పుత్ని భార్య ముస్కాన్ హత్య చేసి డ్రమ్ములో దాచింది. దానికి ఎవరూ గుర్తుపట్టకుండా సిమెంట్ చేసింది. చేసిన నేరం ఎప్పటికైనా బయటపడక తప్పదు కదా. చివరకు 6 ఏళ్ల కుమార్తె ఇచ్చిన క్లూతో పోలీసులకు దొరికి కటకటాల్లోకి వెళ్ళింది. ఇదే తరహా మర్డర్ ఇటీవల రాజస్థాన్లో జరిగింది. ప్రియుడు కోసం భర్తను చంపిందో మహిళ. చివరకు 8 ఏళ్ల కొడుకు తల్లి చేసిన దురాగతాన్ని పోలీసులకు పూసగుచ్చినట్లు చెప్పడంతో అసలు విషయం బయటపడింది. హనీమూన్ మర్డర్, గద్వాల హత్య, రాజస్థాన్ ఘటనలకు ఇల్లీగల్ ఎఫైర్సే కారణం. ఇలా వివాహేతర సంబంధాలతో ఎన్నో కుటుంబాలు నాశనమవుతున్నాయి. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి రాకతో హత్యలకు దారితీస్తున్నాయి. చాలా క్రైమ్స్కు ఇల్లీగల్ ఎఫైర్సే కారణమవుతున్నాయి. ఇష్టం లేకపోతే విడిపోయే అవకాశం ఉంది. అయినా కానీ కొందరు దారుణాలకు తెగబడుతున్నారు. ఇక్కడ జెండర్ తేడా లేకుండా కిరాతకాలు చేస్తున్నారు. ఈ మధ్య వివాహేతర బంధాలు ఎక్కువగా కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి. ప్రియుడు మోజులో కట్టుకున్న భర్తను కూడా చంపేందుకు ఏమాత్రం వెనకాడడం లేదు కొంతమంది భార్యామణులు. కొత్తగా పెళ్లైన వారైనా సరే, ఏళ్ల తరబడి కాపురం చేస్తున్న వారైనా సరే దీనికి మినహాయింపు లేకుండా పోయింది. కర్ణాటకలో మరీ దారుణంగా వృద్ధాప్యానికి దరిదాపుల్లో ఉన్న మహిళ ప్రియుడు మోజులో పడి 60 ఏళ్ల భర్తను మర్డర్ చేయించడం కన్నడ నాట సంచలనమైంది. సుబ్రహ్మణ్య, మీనాక్షమ్మ ఇద్దరూ భార్యాభర్తలు. కర్ణాటకలోని చిక్కమగళూరు వీరి స్వస్థలం. నిజానికి అంతా బాగా ఉంటే వీరిద్దరూ షష్ఠి పూర్తి చేసుకోవాల్సింది. కానీ సుబ్రహ్మణ్య చనిపోయాడు. అతన్ని మర్డర్ చేయించినందుకు మీనాక్షమ్మ జైలు పాలైంది. భర్తతో కాకుండా మధ్య వయసు ఉన్న యువకుడితో ఘాటు లవ్ ట్రాక్ నడిపింది. అంతేకాదు, ప్రియుడు కోసం కట్టుకున్న భర్తను కడతేర్చింది. ఇక వరంగల్లో ప్రియుడు మోజులో పడి భర్తను కడతేర్చేందుకు ఓ భార్య పన్నిన కుట్ర బెడిసికొట్టింది. దీంతో పోలీసులు ఆమెతో పాటు ప్రియుణ్ణి అరెస్ట్ చేశారు. వరంగల్లోని మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో రాజు అనే వ్యక్తిపై ఈ నెల 14న రాత్రి హత్యాయత్నం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు అతన్ని పోతననగర్ డంపింగ్ యార్డ్ సమీపంలో అత్యంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టి దాడి చేశారు. అతడు చనిపోయాడనుకుని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అతన్ని హాస్పిటల్కు తరలించి విచారణ చేపట్టిన పోలీసులకు అసలు కథ తెలిసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. సగానికి సగం క్రైమ్స్కు సోషల్ మీడియా, యూట్యూబ్, వెబ్ సిరీస్లే కారణమవుతున్నాయి. చేతిలో ఫోన్ ఉందని అడ్డమైనవి సెర్చ్ చేస్తున్నారు. అపరిచితులతో పరిచయాలు పెంచుకుంటున్నారు. చివరకు అనైతిక బంధాలకు దారితీస్తున్నాయి. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ఇంటర్నెట్కు బానిసలవుతున్నారు. క్రైమ్ రిలేటెడ్ సినిమాలు, వెబ్ సిరీస్లు ఎక్కువగా చూసేస్తున్నారు. దీంతో కొందరిలో వారికి తెలియకుండానే హింసా ప్రవృత్తి పెరిగిపోతోంది. క్షణికావేశంలో దారుణాలకు ఒడిగడుతున్నారని మానసిక వైద్య నిపుణులు అంటున్నారు.